Shri Sathya Sai జిల్లా కదిరి పట్టణంలో ప్రహ్లాద సమేతంగా వెలిసిన నవ నరసింహస్వామి క్షేత్రం శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం. శ్రీ స్వామి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున కదిరి పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో చెంచు లక్ష్మి సమేతంగా శ్రీ కొండల లక్ష్మీ నరసింహుడుగా కొండల రాయుడుగా ఖాద్రి కొండపై మొదటగా పాదం మోపారని ప్రహ్లాదుడు సప్త ఋషులు సకల దేవతలు శ్రీవారిని ప్రార్థించడం వల్ల ఈ ప్రదేశంలో శ్రీవారు ఖాద్రి నరసింహుడిగా ఇదే పర్వతంపై వెలిసారని, ఖా అనగా విష్ణు పాదం, ఆద్రి అనగా పర్వతం అని, అందుకే ఈ కొండకి స్తోత్రాద్రి అనే పేరు వచ్చిందని ప్రతిది. ఇంతటి మహత్వం కలిగిన కదిరి కొండకి ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి భక్తులు పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ చేపట్టడం జరుగుతుంది. ఈ క్రమంలోనే నేడు స్వాతి నక్షత్రం సందర్భంగా నేడు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి భక్తులు శ్రీవారి ఆలయం వద్దకు చేరుకుని పాదయాత్రగా బయలుదేరిన అనంతరం ఆలయ అర్చకులు స్తోత్రాద్రికి పూజలు నిర్వహించి ఈ స్వామివారి ఆశీస్సులతో ఖాద్రి గిరి ప్రదక్షిణ చేశారు. గిరి ప్రదక్షిణ చేస్తున్న శ్రీవారి భక్తులకు ఆలయ అధికారులు శ్రీ స్వామివారి ప్రసాద వితరణ చేశారు. శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహ సేవ సమితి తరపున పానకం, మజ్జిగ, మంచినీటి పంపిణీ వాసవి మహిళా సంఘం మరియు కుమ్మరవాండ్లపల్లి గ్రామ ప్రజలు భక్తులకు అల్పాహారం సదుపాయం కల్పించారు.
గోవిందో శ్రీ కాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందో, నాలుగు గోపురాల వర్ధ గోవిందో, ప్రహ్లాద వర్ధ గోవిందో, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాళ్ళు ఉండేది కాదు, మనం ఉండాలా.